Welcome to Bird Media. నేను వైష్ణవి. ఏపీ IT విద్యాశాఖ మంత్రి nara lokesh సోషల్ మీడియాలో చేసిన ఒక చిన్న పోస్ట్ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద చర్చకే దారితీసింది. ప్రస్తుతం ఆయన ఢిల్లీ పర్యటనలో ఉన్న విషయం తెలిసిందే. అయితే లోకేష్ రీసెంట్ గా వైజాగ్ సిద్ధంగా ఉండు, ఈ నెలలోనే ప్రపంచ ఛాంపియన్లు వస్తున్నారు, వారెవరో ఊహించగలరా అంటూ చేసిన ట్వీటే ఇప్పుడు తీవ్ర ఆసక్తిని పెంచుతోంది. ముఖ్యంగా విశాఖపట్నం ప్రజల్లో ఈ పోస్ట్ తర్వాత ఉత్కంఠ ఒక్కసారిగా పెరిగింది. సాధారణంగా ప్రభుత్వ కార్యక్రమాలు, పెట్టుబడుల అభివృద్ధి పనులపై స్పష్టమైన ప్రకటనలు చేసే లోకేష్ ఈసారి మాత్రం సస్పెన్స్ క్రియేట్ చేస్తూ చేసిన పోస్ట్ కావడంతో అనేక ఊహాగానాలకు తావిచ్చింది. మరి ప్రపంచ ఛాంపియన్లు క్రీడా రంగానికి చెందినవారా, లేకపోతే టెక్నాలజీ వ్యాపార రంగంలోని దిగ్గజాలా అనే దానిపై సోషల్ మీడియాలో చర్చలు జోరందుకున్నాయి. గతంలోనూ ఇలాంటి టీజర్ పోస్టులతో ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ కి ముందు కూడా లోకేష్ ఆసక్తి రేపిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ అనుభవాల నేపథ్యంలోనే ఈసారి కూడా ఏదో ఒక ప్రత్యేక కార్యక్రమానికి ఇది సంకేతమని చాలా మంది భావిస్తున్నారు. అయితే నెటిజన్లలో ఎక్కువ మంది ఈ క్విజ్ ని సులువుగా ఛేదించారనే చెప్పాలి. మహిళా ప్రపంచ కప్పు సాధించిన భారత మహిళా క్రికెట్ జట్టు విశాఖకి రాబోతోందేమో అనే అభిప్రాయం ఎక్కువగా వ్యక్తమవుతోంది. ఇందుకు కారణం కూడా స్పష్టంగా ఉంది. ఈ నెల 21, 23 తేదీల్లో విశాఖ స్టేడియంలో భారత్ శ్రీలంక మహిళల జట్ల మధ్య రెండు T20 అంతర్జాతీయ మ్యాచ్లు జరగబోతున్నాయి. ఈ మ్యాచ్ల కోసం హర్మన్ ప్రీత్ కౌర్ నాయకత్వంలోని భారత మహిళా జట్టు విశాఖకు రాబోతోందని ప్రపంచ ఛాంపియన్లుగా గుర్తింపు పొందిన జట్టు కావడంతో లోకేష్ మేబీ ఇట్లా ట్వీట్ చేసి వీరి గురించే చెప్పుంటారేమో అని ఎక్కువ మంది అంటున్నారు. ఇక షెడ్యూల్ కూడా దాదాపు దాంతో ఈక్వలైజ్ అవటంతో ఈ వాదనకు బలం చేకూరుతోంది. మరొక వైపు కొంతమంది మాత్రం మరింత ఉత్సాహంగా స్పందిస్తూ మెస్సీ తరహాలో అంతర్జాతీయ ఫుట్బాల్ దిగ్గజాలు ఎవరైనా వస్తున్నారా అని కూడా ప్రశ్నిస్తున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితులను బట్టి అలాంటి ప్రణాళికలు లేవని అర్థమవుతోంది. గతంలో మెస్సీ తెలంగాణకు రాకముందే ఫుట్బాల్ స్టార్ డేవిడ్ బెహమ్ విశాఖకు వచ్చి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఫుట్బాల్ శిక్షణ ఇచ్చిన విషయం తెలిసిందే. అయినప్పటికీ ఈసారి లోకేష్ పేర్కొన్న ప్రపంచ ఛాంపియన్ క్రికెట్ రంగానికి చెందినవారే అని ఎక్కువ మంది అంటున్నారు. ఇక విశాఖని కూడా అంతర్జాతీయ క్రీడా వేదికగా మరింత బలోపేతం చేయాలన్న ప్రభుత్వ లక్ష్యానికి ఇది అనుగుణంగా ఉందని కూడా అంటున్నారు. మరి సాధారణంగా పరిపాలనా పెట్టుబడులపై దృష్టి పెట్టే లోకేష్ ఇలా క్రీడలకి సంబంధించిన అంశాలపై సస్పెన్స్ క్రియేట్ చేయడం విశాఖ బ్రాండ్ ఇమేజ్ ను గ్లోబల్ స్థాయికి తీసుకెళ్లే ప్రయత్నంగా భావిస్తున్నారు. అయితే అసలు ఇప్పుడు ప్రపంచ ఛాంపియన్లు ఎవరు, వారు ఏ కార్యక్రమం కోసం విశాఖ వస్తున్నారు అన్న పూర్తి వివరాలు తెలియాలంటే లోకేష్ నుంచి వచ్చే అధికారిక ప్రకటన వరకు వేచి చూడాల్సిందే. ప్రస్తుతం లోకేష్ tweet విశాఖలో ఉత్కంఠను, ఉత్సాహాన్ని ఒకేసారి పెంచిందనే చెప్పాలి. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి bird media.